అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ కమా తహిబ్బు వ తర్దా. అల్లాహ్ యొక్క దయ, అల్లాహ్ యొక్క కరుణ అల్హమ్దులిల్లా మనందరిపైన ఉంది కనుక అల్లాహ్ సుబ్హాను తఆలా మనందరినీ కూడా ఈ జుమా రోజున తన యొక్క గృహానికి వచ్చే భాగ్యాన్ని ప్రసాదించాడు. అల్లాహ్ యొక్క గృహానికి రావడం అల్లాహ్ ఇచ్చినటువంటి గొప్ప అనుగ్రహాలలో ఒక గొప్ప అనుగ్రహం. అయితే సోదరులారా, పెద్దలారా, ప్రస్తుత సమాజంలో ముస్లింలలో కొందరికి వారికి తెలియకుండానే వస్తున్నటువంటి ఒక ఆత్మపరమైనటువంటి వ్యాధి గర్వం. ఒక ఆత్మపరమైనటువంటి వ్యాధి గర్వం. ఈ గర్వం గురించి ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తాలా తెలియజేశాడు. సారాంశం ఏమిటి అంటే, అల్లాహ్ యొక్క దాసులు భూమిపై గర్వంతో నడవరు అన్నాడు అల్లా. మరో చోట అల్లాహ్ తబారక్ తాలా అంటాడు, దాని సారాంశం ఏమిటి అంటే, మీరు ఈ భూమిపై గర్వముగా నడవకండి, ఎందుకంటే భూమిని చేల్చను లేరు, మీరు పర్వతాలను ఎత్తను లేరు. అయితే సోదరులారా, పెద్దలారా, ఈ గర్వం అనేది అల్లాకు చాలా అయిష్టమైనటువంటి ఆచరణ. ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తాలా క్లియర్గా చెప్పాడు. దాని సారాంశం ఏమిటి అంటే, నిశ్చయముగా అల్లాహ్ గర్విష్ఠులను నాశనము చేస్తాడు మరియు భయంకరంగా శిక్ష విధిస్తాడు అన్నాడు అల్లాహ్ తబారక్ తాలా. నాశనం కూడా చేస్తాడు అల్లాహ్ గర్విష్ఠులను, మరియు కఠినంగా శిక్షిస్తాను కూడా అని చెప్పి ఖురానే మజీదులో తెలియజేస్తాడు. అయితే సోదరులారా, పెద్దలారా, గర్వంతో అల్లాహ్ తబారక్ తాలా నాశనం చేసిన వాళ్ళలో ఎవరున్నారు అంటే కౌమే ఆద్, కౌమే సమూద్. వీళ్ళు చాలా గర్వపడ్డారు. మా దగ్గర చాలా బలముందని ఒక జాతి గర్వపడింది. ఆ జాతిని అల్లాహ్ తబారక్ తాలా మబ్బులు పంపించి గాలి ద్వారా నాశనం చేసి చూపించాడు. గాలి ద్వారా గట్టిగా గాలి వేయడం, ఆ గాలి ద్వారా మనుషులు ఒకరిని ఒకరు కొట్టుకొని చనిపోయేంత దుస్థితికి అల్లా తీసుకెళ్ళిపోయాడు. గర్వం వల్ల అల్లాహ్ తబారక్ తాలా ఒక జాతిని నాశనం చేసేసాడు. అదేవిధంగా సోదరులారా, పెద్దలారా, మరి గర్వం వల్ల నాశనం అయిపోయిన వాళ్ళలో కొందరు మనుషులు ఎవరు అంటే కారూన్, నేను ధనవంతుడనే గర్వం, అలా నాశనం చేసేసాడు. మనిషికి ఉన్నటువంటి ధనాన్ని చూసుకొని మనిషి గర్వపడాల్సిన విషయం కానే కాదు. ఎందుకంటే ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి ధనం రేపు మరొకరి దగ్గర ఉంటుంది, నిన్న వేరొకరి దగ్గర ఉన్న ధనం ఈరోజు మన దగ్గర ఉంటుంది. ఈ ధనం అనేది శాశ్వతం కాదు, దీనివల్ల గర్వపడాల్సిన అవసరం లేనే లేదు మనిషికి. కారూన్ ధనాన్ని చూసుకొని గర్వపడ్డాడు, అల్లా నాశనం చేస్తాడు. ఫిరౌన్ తన రాజ్యాన్ని చూసుకొని, తన రాజరికాన్ని చూసుకొని గర్వపడ్డాడు, అల్లా వాణ్ణి కూడా నాశనం చేసేసాడు. ఎంత నాశనం చేశాడు అంటే తీర్పు దినం వరకు కూడా అల్లా తబారక్ తాలా వాడి యొక్క గుర్తును అలా పెట్టేశాడు.
అయితే సోదరులారా, పెద్దలారా, ఈ గర్వం గురించి ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తాలా ఈ వాక్యాలలో తెలియజేస్తే, మరికొన్ని వాక్యాలలో అల్లాహ్ తబారక్ తాలా తెలియజేస్తాడు, నిశ్చయముగా శైతాన్ తన గర్వం కారణంగా నాశనం అయిపోయాడు అన్నాడు. ఎప్పుడైతే అల్లాహ్ తబారక్ తాలా ఆదముకి సజ్దా చేయని దైవదూతలకు ఆదేశించాడో, దైవదూతలందరూ కూడా సజ్దా చేస్తూ ఉన్నారు, ఒక్క ఇబ్లీస్, ఒక్క శైతాన్ తప్ప. వాడు ఏమన్నాడంటే, నేను అగ్నితో పుట్టించబడ్డ ఉత్తముణ్ణి, మానవుడు మట్టితో పుట్టించబడ్డాడు. అగ్ని ఎప్పుడూ పైకి లేస్తూ ఉంటుంది, మట్టి ఎప్పుడూ అణిగిపోతూ ఉంటుంది, నేను ఉత్తముణ్ణి అని చెప్పి అల్లా తబారకు తాలా యొక్క ఆజ్ఞను తిరస్కరించాడు. అందు కారణంగా వాడు అల్లా యొక్క శాపానికి గురి అయ్యాడు, మరియు నువ్వు నరకవాసిగా అని చెప్పి అల్లా తబారకు తాలా తెలియజేసేశాడు. అయితే సోదరులారా, పెద్దలారా, హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? అల్లా తబారకు తాలా యొక్క దుప్పటి గర్వం అనేది. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, గర్వం అల్లా యొక్క దుప్పటి, దాన్ని లాగాలని ఏ మనిషి కూడా ప్రయత్నించకూడదు, ఆ గర్వాన్ని పొందాలి అని ఏ మనిషి కూడా ప్రయత్నించకూడదు. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దాని సారాంశం ఏమిటంటే, ఎవరి హృదయంలో అయితే రవ్వంతైన గర్వం ఉంటుందో, ఎవరి హృదయంలో రవ్వంతైన గర్వం ఉంటుందో, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, ఆ వ్యక్తి స్వర్గంలో ప్రవేశించలేడు అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఎవరి హృదయంలో అయితే రవ్వంత గర్వం ఉంటుందో ఆ వ్యక్తి స్వర్గంలో వెళ్ళలేడు అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. మరొక హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ఏ వ్యక్తి అయితే గర్వపడతాడో అల్లా ఆ వ్యక్తిని నాశనము చేస్తాడు. ఏ వ్యక్తి అయితే తనకు తాను అనుకువగా ఉంటాడో అల్లా తబారక్ తాలా ఆ వ్యక్తిని పెంచుతూ పోతాడు, ఆ వ్యక్తి గౌరవ మర్యాదలు పెరిగేలా చేస్తాడు. అల్లా గర్వపడే వారిని అణిచివేస్తాడు. గర్వపడకుండా తనకు తాను చిన్నగా అనుకునే వ్యక్తిని, అనుకూత ఉండే వ్యక్తిని అల్లా తబారక్ తాలా ఆ వ్యక్తి యొక్క గౌరవ మర్యాదలు పెంచుతూ పోతాడు. హజరత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రదియల్లాహు తాలా అన్హు అన్నారు, అల్లాకే నబీ అలైహిస్సలాతు వస్సలాం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, ఏ వ్యక్తి అయితే అనుకువ చూపుతాడో ఆ వ్యక్తికి అల్లా గౌరవాన్ని ప్రసాదిస్తాడు. తనకు తాను చిన్నవాడిగా అనుకుంటాడు, కానీ ప్రజల్లో ఆ వ్యక్తికి చాలా గౌరవాన్ని అల్లా ఇస్తాడు. ఏ వ్యక్తి అయితే తనకు తాను గర్వపడతాడో అల్లా ఆ వ్యక్తిని అవమానపాలు చేస్తాడు. తనకు తాను చాలా ఉత్తముణ్ణి అనుకుంటాడు, కానీ ప్రవక్త వారు అన్నారు, ఆ వ్యక్తిని అల్లా తబారకు తాలా ఎంత చులకన చేసేస్తాడంటే, ఎంత అగౌరవం చేసేస్తాడంటే, అతన్ని ప్రజల్లో కుక్క కంటే, పంది కంటే హీనుడిగా చేస్తారు అని చెప్పి ప్రవక్త వారు రెండు పదాలు కూడా వాడారు.
సోదరులారా, పెద్దలారా, అందుకోసమే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ గర్వము అనేది మాత్రం పడకూడదు. గర్వపడేటువంటి ఆలోచన కూడా మనసులో రాకూడదు. హదీసులో అల్లాహ్ కే నబీ అలైహిస్సలాతు వస్సలాం యొక్క బోధన, అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, దాని సారాంశం ఏమిటి? ఏ వ్యక్తి అయితే నేను వెళ్ళగానే ప్రజలు నన్ను గౌరవించి, ఏ వ్యక్తి అయితే నేను ఒక సభలో వెళ్ళగానే ప్రజలు నన్ను గౌరవించి లేచి నిలబడాలని కోరుకుంటాడో ఆ వ్యక్తి తన నివాసం నరకంలో కట్టుకున్నాడు అన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఏ వ్యక్తి అయితే నేను సమూహంలో సభలో వెళ్ళగానే అందరూ నన్ను చూసి లేచి నిలబడాలి అని కోరుకుంటారో అల్లాహ్ కే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు, ఆ వ్యక్తి తన యొక్క నివాసాన్ని నరకంలో కట్టుకున్నాడు అన్నారు. ఎవరైనా గౌరవంగా మనం కోరుకోకుండా అస్సలాము అలైకుం భయ్ అని చెప్పి లేచి నిలబడ్డారు, అది వేరే విషయం. మనలో కోరిక ఉండకూడదు. మనం వెళ్ళగానే ఆయన లేచి నిలబడాలి, మనం వెళ్ళగానే ఆయన మనల్ని గౌరవించాలి, మనం వెళ్ళగానే ఆయన మనకి చేతులు కలపాలి, ఇది మనం కోరుకోకూడదు. వాళ్ళు ప్రేమతో, వాళ్ళు మన మీద అభిమానంతో ఒకవేళ అలా చేస్తే అల్హమ్దులిల్లా. అందుకే హదీసులో ఒక మాట నకలు చేయడం జరిగింది. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చూసి వారి యొక్క శిష్యులు ఎప్పుడైనా లేచి నిలబడితే ప్రవక్త వారు వారించేవారు, ప్రజలారా, నేను ఎప్పుడైనా మీ మధ్యలో వస్తే మీరు లేచి నిలబడకండి, నాకు ఆ పని ఇష్టం ఉండదు అన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. మీరు లేచి నిలబడడం నాకు ఇష్టం ఉండదు అన్నారు. మామూలుగా సాధారణంగా కొద్దిమంది ఎలా కోరుకుంటారంటే మనం వెళ్ళగానే లేచి నిలబడాలనుకుంటారు. కానీ ప్రవక్త గారు ఏమన్నారంటే, మీరు నన్ను చూసి అలా లేచి నిలబడటం నాకు ఇష్టం ఉండదు అని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారించారు. సోదరులారా, పెద్దలారా, మరి ఈ గర్వం అంటే ఏంటి? అసలు గర్వం యొక్క గుర్తులు ఏమిటి అంటే ధార్మిక గ్రంథాల్లో ధార్మిక పండితులు వివరణ రాశారు. ఏమని? గర్వం యొక్క గుర్తుల్లో ఒక గుర్తు ఏమిటి అంటే, గర్వం ఉన్న వ్యక్తి సత్యమని తెలిసినప్పటికీ ఆ నిజాన్ని, ఆ సత్యాన్ని ఒప్పుకోడు. అది సత్యమని తెలుసు, అది నిజమని తెలుసు. ఉదాహరణకి ఒక పని హరామని తెలుసు, అయినప్పటికీ కూడా ఒప్పుకోడు. ఎందుకంటే గర్వం. అది నిషిద్ధమని తెలుసు, ఆ పని చేయకూడదని తెలుసు, అయినప్పటికీ ఒప్పుకోడు. లోపల నుంచి అహం ఒప్పుకోనివ్వదు. రెండవ గుర్తు ధార్మిక పండితులు ఏం రాశారంటే, ఇతరులను చులకనగా చూడడం గర్వం యొక్క గుర్తు అన్నారు. ఇతరులను చులకనగా చూడటం దేని యొక్క గుర్తు? గర్వం యొక్క గుర్తు అన్నారు. ఇతరులను చులకనగా చూడటానికి అనేక మార్గాలు ఉన్నాయి, అనేక కారణాలు ఉన్నాయి. ఉదాహరణకి ఒక ధనవంతుడు తన ధనాన్ని చూసుకొని పేదవాళ్ళని చులకనగా చూస్తారు కొంతమంది.
పేదవాళ్ళని చులకనగా. ఇది గర్వంలో ఒక శాఖ. ఇది కొద్దిమందికి బాగా అల్లా విద్య ఇస్తాడు, జ్ఞానం. కొద్దిమందికి అల్లా బాగా జ్ఞానం ఇస్తాడు, విద్య. ఆ విద్యను చూసుకొని గర్వపడిపోతారు. గర్వం పడాల్సిన విషయం లేదు అసలు. ఇప్పుడు మనం ఎక్కడి నుంచి, ఇప్పుడు ఉదాహరణకి మేము ఎక్కడి నుంచొని మాట్లాడుతున్నామంటే అల్లా దయ, అల్లా కరుణ, ఆయన నించోబెట్టాడు. ఇది అల్లా దయ అంతే. విద్యను చూసి కూడా గర్వపడకూడదు, ధనాన్ని చూసి కూడా గర్వపడకూడదు. ఈ రోజుల్లో కొద్దిమందికి చులకనగా మాట్లాడటం అలవాటు అయిపోయింది. ఆయన ఏముందండి హాఫీజు, ఆయన ఏముందండి ఆలీము, మసీదులో ఇమామత్ చేసుకుంటాడు అంతే, ఎలాగా ఏముందండి. కొద్దిమంది అయితే ఇమాముని చాలా చులకనగా మాట్లాడటం, చాలా అవమానంగా మాట్లాడటం కూడా చేస్తారు. కానీ ఇస్లాం యొక్క ధర్మంలో మనకున్నటువంటి ధనము కారణంగా, మనకున్నటువంటి హోదా వల్ల కూడా కొద్దిమందికి గర్వం వచ్చేస్తుంది. నేను మసీద్ ఇమాముని, ఇవాళ ఇమాముగా ఉన్నావు, రేపు ఉంటావో లేదో, గర్వపడాల్సిన విషయం ఏముంది? ఈ రోజు నేను పూర్తిగా మా ఊరు అత్తిలి మార్కెట్కి నేను ప్రెసిడెంట్ని, గర్వపడాల్సిన విషయం ఏముంది? వాళ్ళు ఉన్న తర్వాత ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నేను పొలిటీషియన్, పాలిటిక్స్లో బాగా పెద్ద లీడర్ని అయిపోయా, ఇవాళ నువ్వు తర్వాత ఉంటావో లేదో తెలీదు. అంటే గర్వపడడానికి అనేక మార్గాలు ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా గర్వపడాల్సిన విషయాలు కాదు. అయితే సోదరులారా, పెద్దలారా, గర్వం గురించి ధార్మిక గ్రంథాల్లో ఏం రాయబడి ఉందంటే, మగవారిలో ఉండేటువంటి ఒక అలవాటు ఏమిటి అంటే, వారిలో పొరపాటు ఏదైనా చూపిస్తే వాళ్ళు అస్సలు ఒప్పుకోరు కొంతమంది. ఉదాహరణకి నేనేదో పొరపాటు చేశాను లేదా తప్పు చేశా, మా అన్న ఏదో పెద్ద ఆయన కింద నువ్వు మసీద్ ఇమాం కదరా, ఇలా చేయటం అంత బాగోదు అని చెప్పి అన్నారు. అక్కడ నేనేం చేయాలి అంటే, కరెక్టే కదా, ఇప్పుడు ఎవరు కూడా నాకు వ్యతిరేకంగా ఆలోచించరు కదా, నేను నష్టపోవాలి, నేను అగౌరవం అయిపోవాలని ఎవరు కోరుకోరు కదా. పైగా మనోళ్ళు, బయట వాళ్ళు అంటే వేరే విషయం, అది వాళ్ళ ఆలోచనల విధానం బట్టి ఉంటుంది. మనోళ్ళు ఎవరు అలా కోరుకోరు కదా. ఇప్పుడు ఆ మాట చెప్పాడు అంటే మన మేలు కోసమే కదా చెప్పాడని చెప్పి వినడం అనేది ఇంపార్టెంట్. ఎందుకు చెప్పారు ఆ మనిషి, ఎందుకు ఆ మాట అన్నారు, వినాలి. ఒకటి, కొద్దిమంది వింటారు, ఆచరించరు, ఇది ప్రాబ్లం. వింటారు, చాలా చక్కగా వింటారు. నువ్వు ఇది తప్పు చేసేవారంటే నీట్గా చాలా ధ్యానంగా వింటారు, ఆ తప్పుని మానుకోవడానికి ప్రయత్నించరు. ఇది గర్వంలో ఒక కారణం, ఇది కూడా గర్వంలో ఒక శాఖ ఇది కూడా.
వినకపోవడం ఒకటి, అంటే ఎదుటి వాళ్ళు మనకి మంచి చెప్పినా తీసుకోరు, ఒప్పుకోరు అసలు. నువ్వు అది చేయకయ్యా అంటే పని గట్టిగా చేస్తారు ఈయన, ఒప్పుకోరు. అయితే కొద్దిమంది వింటారు, ఫాలో అవ్వరు అంతే. ఆడి మాట నేను ఎందుకు ఫాలో అవ్వాలి, ఆడు చెప్తే నేను వినాలా, ఆడు చెప్తే నేను ఫాలో అయిపోవాలా, ఆడి వెనకాతలు ఎన్నో తప్పులు ఉన్నాయి, అతని గురించి నీకెందుకయ్యా బాబు, మంచి అల్లా ఆయన ద్వారా చెప్పించాడు, తీసుకుంటే నా గౌరవం బాగుంటది, తీసుకోపోతే నా గౌరవమే నష్టపోతాం. చెప్పే వ్యక్తి ఎవరన్నది కాదు, చెప్పే మాట తీసుకోవడం వల్ల నాకు లాభమా నష్టమా? మన మనసు చెప్పుద్ది, నువ్వు ఎగస్ట్రాలు చేసావు, అందులో మీ అన్నయ్య అందుకే చెప్పాడు అని చెప్పి, అయినా ఒప్పుకోకుండా దాన్ని తొక్కేస్తాం, నేను ఆయన మాట ఏంటని. అతి ముఖ్యంగా మగవాళ్ళు మగవాళ్ళకి చెప్తే తీసుకోరు కొద్దిమంది, కొద్దిమంది ఆడవాళ్ళు చెప్తే టెంపరేచర్ వచ్చేద్దా, నాకు చెప్తావా నువ్వు? భార్య చెప్పింది ఉదాహరణకి, మీలో కోపం ఎక్కువైపోతుంది కొద్దిగా తగ్గించుకోండి అని చెప్పి, అస్సలు సమస్య లేదు, నాకు చెప్పేంత దాన్ని అయిపోయావు నువ్వు, నాకే చెప్తావా నువ్వు? సోదరులారా, పెద్దలారా, ఈ గర్వం అనేది సర్వనాశనానికి మూల కారణం, సర్వనాశనానికి మూలాధారం ఇదే గర్వం. ఏ రకంగా కూడా గర్వపడకూడదు. దురదృష్టం ఏంటంటే ఈ రోజుల్లో అతి ఎక్కువగా ఉన్నది ఏంటంటే గడ్డం పెట్టుకున్న వాళ్ళకి గడ్డం లేని వాళ్ళు అంటే లోకు అయిపోయారు, చులకనగా చూడటం. గడ్డం పెట్టుకోవడం అనేక కారణాల వల్ల పెట్టుకుంటారు. కొద్దిమంది నవాబు గారిని పిలిపించుకోవాలని పెట్టుకుంటారు, సాయిబు గారిని పిలిపించుకోవాలని పెట్టుకుంటారు. కొందరు గడ్డం పెట్టడానికి అది కారణం. కొద్దిమంది టోపీ పెట్టడం ఎందుకంటే సాయిబు గారిని పిలిపించుకోవడానికి. కొద్దిమంది కుర్తా పైజామా ఎందుకంటే సాయిబు గారిని పిలిపించుకోవడానికి. అల్లా కోసం కనుక గడ్డం పెడితే, అల్లా కోసం టోపీ పెట్టుకుంటే, అల్లా కోసం మనం ఈ వస్త్రాలు వేసుకుంటే గర్వం ఉండదు. గడ్డం లేని వాళ్ళు చూసినా గర్వం ఉండదు, టోపీ లేని వాళ్ళు చూసినా గర్వం ఉండదు. ఇంతవరకు ధార్మిక గురువులు చెప్పడం జరిగింది, ఒక నమాజీ ఒక నమాజ్ చదవలేని వారిని చూసి కూడా గర్వపడకూడదు. నమాజ్ చేయమని చెప్పడం తప్పు కాదు. ఒక ధార్మిక ప్రసంగికుడిగా నమాజ్ గురించి ప్రయోజనాలు చెప్పాలి, నమాజ్ ఆచరించమని చెప్పాలి, నమాజ్ యొక్క ఉపయోగాలు చెప్పాలి. కానీ నమాజు చదవట్లేదని చులకనగా మాట్లాడకూడదు.
రమజాన్లో అతి ఎక్కువగా కొన్ని ప్రదేశాల్లో నేను చూసింది ఏంటంటే, వారు ఉపవాసం లేని వాళ్ళు, వాళ్ళ ముక్కద్దరు ఉంది తినడానికి వచ్చారు, వాళ్ళ మీద 10 మందిలో మాటలనేస్తారు కొద్దిమంది. ఇది చేయకూడదు. ఎందుకంటే వాళ్ళ ముక్కద్దరు తినడానికి వాళ్ళ ముక్కద్దరు ఉంది, వచ్చేసాడు అంతే. సోదరులారా, పెద్దలారా, గర్వం అనేది అల్లాకి అయిష్టం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఏ రకమైన గర్వం కూడా ఉండకూడదు. నేను చిన్నోడిని బాబు, నేను చిన్నోడిని, నాకేం తెలీదు. ఎవరు చెప్పినా మనం ఆ మాట తీసుకోవాలి. ఒక మంచి మాట చెప్పారు, తీసుకోవాలి. మంచి కోసం చెప్పారు, వినాలి. ఫాలో అయ్యామా మన మేలు ఉంటుంది. ఒకవేళ ఫాలో అవ్వలేదా, ఆచరించలేదా, మన నష్టం ఉంటుంది, మనమే నష్టపోతాం. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం గర్వపడడం అనేది చేయకూడదు. కొద్దిమంది ఆడవాళ్ళకు కూడా గర్వం ఉంటుంది. నేను బాగా కట్నం ఇచ్చాను, బాగా డబ్బులు తీసుకొని వచ్చాను, మీరేం తేకుండా వచ్చారు. వేరే తోటి కోడలు ఉంటారు కదా, కొద్దిమంది ఏం తేకుండా వస్తారు, ఇష్టపడి చేసుకుంటారు. వాళ్ళని చులకనగా చూడటం, డబ్బుందనే అహం, డబ్బుందనే గర్వం. కొద్దిమంది ఆడపడుచులు, నిన్ను మా తమ్ముడు లేదా మా అన్నయ్య కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాడే, లేకపోతే మా అన్నయ్య లేకపోతే అసలు ఎవడో దిక్కేలేదు అన్నట్టుగా చులకనగా చూస్తారు. ఇది ఒక రకమైన గర్వం. ఇది అల్లాకి ఇష్టం లేదు. కొద్దిమంది అత్తగారులు అయిపోయామనేటువంటి గర్వంతో, గర్వం, కొద్దిమందికి గర్వం వచ్చేస్తుంది అత్తగారు అయ్యాక. మౌలానా తారిక్ జమీల్ ఎవరైతే మౌలానా ఉన్నారో, మౌలానా తారిక్ జమీల్ సాబ్ చాలా ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి పెద్ద ఆలీం. ఆయన కొడుకుకి ఎప్పుడైతే వివాహం సమయం అయిందో, భార్య సఫియా, మౌలానా తారిక్ జమీల్ సాబ్ వాళ్ళ భార్య, ఆవిడ అన్నారు ఏమని, అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూసి పెళ్లి చేయొచ్చు కదా అని చెప్పేసి. అప్పుడు వారు ఏం చెప్పారంటే, నీవు ఇప్పుడు దాకా కూడా నీ కొడుకులతో చాలా మంచిగా ఉన్నావు, కానీ నీవు నిజమైన మంచిదానివా చెడ్డదానివా అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే నీ కోడలు వచ్చాక తెలుస్తుంది. నువ్వు గనక నీ కోడలతో నీ కూతురుతో ఎలా ఉంటావో అలా ప్రవర్తిస్తే అప్పుడు నేను ఒప్పుకుంటాను సఫియా, నువ్వు చాలా మంచిదానివి అని చెప్పేసి. ఒకవేళ నీ కోడలు నిన్ను అన్నం తిన్నారా, టిఫిన్ చేశారా అని అడగకపోయినా నీ కోపం రాకూడదు అత్తగారనే గర్వంతో. నన్ను పట్టించుకుంట్లా, నన్ను అడగట్లా, నాతో మాట్లాడట్లా, నాతో ఏమీ చెప్పట్లా అనే గర్వపడాల్సిన అవసరం లేదు. సఫియా, ఒకవేళ నువ్వు అలా గర్వపడకుండా నీవు గనక ఉంటే ఆ రోజు నేను ఒప్పుకుంటాను, నీలో గర్వం అనేది లేదని చెప్పి, మంచి అత్తగారు అని చెప్పేసి మౌలానా తారిక్ జమీల్ సాబ్ ఆ మాట అన్న తర్వాత ఇంకో మాట అన్నారు, ఒకవేళ నీ కొడుకుని వేరే కుటుంబం, వేరే కాపురం అంటే ఒకే ఇల్లు వేరుగా పెడితే నీవు ఒప్పుకుంటానంటే పెళ్లి చేస్తాను యూసుఫ్కి అని చెప్పి అన్నారు ఆయన. ఈ రోజున కొంతమంది అత్తగారులకు గర్వం వచ్చేస్తుంది, కొంతమంది మగవాళ్ళకు కూడా గర్వం ఉంటుంది తెలియకుండా. ఏంటో తెలుసా, నేను నిన్ను కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నానే, ఎవరి కోసం చేసుకున్నావు?
ఎవరి కోసం చేసుకున్నావు? ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా మెహర్ ఇచ్చి చేసుకోమన్నాడు. అన్యాయంగా ఇతరుల యొక్క సొమ్ముని ఆశించకండి అన్నాడు, కబలించకండి అన్నాడు. వాళ్ళ అమ్మాయిని మనకు భార్యగా ఇచ్చారంటే మన అదృష్టంగా మనం భావించాలి. నేను నిన్ను కట్నం లేకుండా చేసుకున్నానే గర్వంతో కూడినటువంటి ఆచరణ, గర్వంతో కూడినటువంటి మాటలు, ఇది అల్లాకి ఇష్టం ఉండదు. గర్వం ఏ రంగంలో కూడా అల్లాకి ఇష్టం ఉండదు. ఒక ఇమాంగా గర్వపడకూడదు, ఒక రాజకీయ నాయకుడిగా గర్వపడకూడదు, ఒక మస్జిద్ ప్రెసిడెంట్గా గర్వపడకూడదు, ఒక మంచి హోదాలో ఉన్నందుకు గర్వపడకూడదు, ఒక ధనవంతుడని గర్వపడకూడదు, ఒక విద్యావంతుడని గర్వపడకూడదు. ఒక్క మాటలో చెప్పాలంటే మన్ తవాజా అలిల్లాహి రఫఅహుల్లా, తనకు తాను తవాజు, తనకు తాను చిన్నగా ఉండేలా ప్రయత్నించాలి. ఎప్పుడైతే ఇలా ప్రయత్నిస్తాడో ఆ మనిషిని అల్లా తబారక్ తాలా గౌరవం పెంచుతూ పోతాడు. ఎప్పుడైతే మనిషి తనకు తాను నేను గొప్పవాణ్ణి, నేను పుణ్యాత్ముణ్ణి, నేను ఉత్తముణ్ణి అన్నటువంటి గర్వం కనుక వచ్చిందంటే తప్పకుండా అల్లా తబారక్ తాలా అతన్ని అగౌరవం చేసి చూపిస్తాడు. ఎందుకని? గర్వం అనేది కేవలం అల్లాకు మాత్రమే చెందుతుంది. ప్రపంచంలో ఎవరికీ గర్వపడే హక్కు లేదు, ఎవరికీ గర్వపడే హక్కు లేదు. అందుకే అల్లా తబారక్ తాలా ఖురానే మజీదులు అంటారు ఏమని? మీరు ఒకరిపై మరొకరు గర్వపడకండి, మరియు ఒకరు మరొకరి మీద దౌర్జన్యం కూడా చేసుకోకండి. గర్వపడే వారిని అల్లా ఇష్టపడు, గర్వపడే వారికి అల్లా భయంకరంగా శిక్ష విధిస్తాడు అంటాడు అల్లా ఖురానే మజీదులో. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే మనం పుణ్యాత్ములనే గర్వం ఉండకూడదు, మనం ఉత్తములనేటువంటి పుణ్య గర్వం ఉండకూడదు. అల్లా తబారక్ తాలా మనందరినీ కూడా ఈ రకమైనటువంటి గర్వాల నుంచి రక్షించుగాక. అదే విధంగా సోదరులారా, పెద్దలారా, ఆఖరి మాటలు, ఏదైతే వక్ఫ్ బిల్లు కోసం పిటిషన్లు దాఖలయ్యాయో రానున్నటువంటి రోజుల్లో తీర్పు రానుంది, రానున్న రోజుల్లో ఇన్షాల్లా. ఆ తీర్పు ఏదైతే రాబోతుందో ఆ తీర్పు ఎలా వస్తుందో అల్లాగే తెలుసు అది. ఎందుకంటే మన ఆచరణ సరిగ్గా లేదు కదా ఇవాళ, మన ఆచరణ సరిగ్గా లేదు. ఎలా సరిలేదు అంటే ఏవైతే వక్ఫ్ యొక్క ఆస్తులు ఉన్నాయో మొట్టమొదటిగా వాటి యొక్క సంరక్షణ మనం సరిగ్గా చేయలేదు. పూర్తి ముస్లిం సమాజం అని నేను చెప్పట్లేదు, కానీ కొద్దిమంది చేయలా. రెండవ నష్టం ఏమిటి అంటే ఈ వక్ఫ్ యొక్క ఆస్తుల్ని కొద్దిమంది ఒక తరం తర్వాత మరొకరు వాళ్ళే, ఇంకా మళ్ళీ బయట వాళ్ళకి ఎవరు అవకాశం, వాళ్ళే తింటారు, వాళ్ళే తింటారు, వాళ్ళే తింటారు, వాళ్ళే తింటారు. తింటున్నారని తెలుసు, కానీ మనం మాట్లాడం. మాట్లాడి మీరు బ్యాడ్ అయిపోవాలి, మీరు అగౌరవం అయిపోవాలి. మేము వెనకాల చూస్తాం, మాట్లాడం మేము. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి భయ్, మీరు మాట్లాడండి భయ్, మేము ఆ గౌరవం పోకూడదు. మరి తెల్లారితే మరి ఆయన మమ్మల్ని చూస్తాడు కదా మా ముఖం, ఈయన ముఖం చూడకపోతే బాధపడతాం. మరి అల్లా కయామత్ రోజున మన ముఖం చూడ్డు.
వక్ఫ్ అంటే అల్లా పేరు మీద దానం చేసిన డబ్బు. అది పోతా ఉంటే నా గౌరవం పోకూడదు, నేను అక్కడ మంచిగా ఉండాలని చెప్పి అతను తినేస్తూ ఉన్నా, కాజేస్తూ ఉన్నా, కబలిస్తూ ఉన్నా మాట్లాడకుండా మనం మౌనంగా ఉండిపోతే మరి అల్లా దగ్గర ముఖం ఎలా చూపెట్టుకుంటాం మనం? మనం చేస్తున్న తప్పు మీ అందరికీ తెలుసు. నేను ఏ మసీదులో అయితే నిలబడి మాట్లాడుతున్నానో ఈ మసీద్ యొక్క వక్ఫు స్థలం కోసం అల్లా యొక్క దయా అనుగ్రహంతో 25 సంవత్సరాల నుంచి కృషి చేస్తున్నారు. 25 ఏళ్ళ నుంచి కృషి. ఆ యొక్క స్థలం వక్ఫ్ యొక్క స్థలమయ్యా అని చెప్పి మాట్లా. ఈ రోజుల్లో ఒక పైసా లాభం లేకపోతే ఎవరు ఏ పని కూడా చేయరు. అలాంటిది వక్ఫ్ ఆస్తులు అనేసరికి మసీదుకి సంబంధించినవి కదా, మాకెందుకని చెప్పేసి 90% మంది వెళ్ళిపోతే, సారీ 99% వెళ్ళిపోతే 1% కొంతమంది ఉంటారు. వాళ్ళు ఇది వక్ఫ్ అల్లా యొక్క ఆస్తి, ఇది దీన్ని కాపాడాల్సిన బాధ్యత మాది అని చెప్పేసి వీళ్ళు కోర్టుకు వెళ్ళడం, వీళ్ళు మారు మారు అక్కడ కోర్టులో హాజరవడం, వీళ్ళు తమ సమయాన్ని తీసుకెళ్లడం, వారు అవసరమైతే ముందు డబ్బులు ఖర్చు పెట్టడం, ఇది పెద్ద విషయమే కదా. సోదరులారా, పెద్దలారా, ఒకటి వక్ఫ్ యొక్క ఆస్తుల్ని మనం ఎలా కాపాడాలా కాపాడలేదు. కొన్ని ప్రదేశాల్లో వక్ఫ్ స్థలాలు ఉన్నాయి ఖాళీగా, అక్కడ ఒక బోర్డు పెట్టుకోవడమో లేదా ఒక కంచి వేసుకోవడమో, ఇది వక్ఫ్కు సంబంధించినటువంటి ఆస్తి అని చెప్పేసి అక్కడ ఏదైనా బోర్డు పెట్టడం ఏదో ఒకటి చేయాలి. చేయలేదు. రెండవది, ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ తరం తినడమే. నా దగ్గరకు వచ్చి అడుగుతారు, అఫ్రోజ్ భాయ్ वो जमीन है ना, वो शापा है ना, तुम्हारा अंडर में है ना, हमारा दामाद को होना कहते हैं। मामूल मार्केट में 10,000 है, हमारा दामाद उतना कर सकते नहीं, 2,000 देता। ఈయన పెద్ద ఏదో దానకరుడు లాగా, ఈయన సొంత ఆస్తిలాగా. ఏంటంట అఫ్రోజ్ భాయ్, షాపులు ఉన్నాయి కదా, వక్ఫ్ బోర్డు మీ కంట్రోల్లోనే ఉంది కదా. మామూలుగా అయితే మార్కెట్లో షాపుకి 10,000 ఉంది, మా అల్లుడు అంత ఇవ్వలేడు, అంత సంపాదించలేడు, లక్షాధికారి అయిపోతాడు సంపాదిస్తూ, అయినా అడుక్కు తినేవాడు అల్లుడు అని చెప్తాడు ఈయన. 2,000 ఇస్తాడు భయ్ నెలకి. ఆ నెలకి ఇచ్చే 2,000 కూడా సంవత్సరాలు సంవత్సరాలు బకాయిలు ఉన్నవాళ్ళు ఉన్నారు ఇంకా. అరే పేదవాళ్ళకి దుకాణాలు ఇద్దాం, పేదవాళ్ళని అభివృద్ధి చేద్దాం, ఏ హాస్పిటల్లో కడదాం, ఏ కాలేజీలో కడదాం, ఏ యూనివర్సిటీలో కడదాం, అభివృద్ధి కోసం పాటుపడదాం. లేదు, అబ్బే మేమే బాగుపడాలి, మేమే లావుగా అయిపోవాలి, మేమే తినేయాలి. సోదరులారా, పెద్దలారా, ఇప్పుడు ఈ వక్ఫ్ యొక్క బిల్లు ఏదైతే చట్ట సవరణ చేశారో దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో ఏవైతే తీర్పు రాబోతుందో ఆ తీర్పు ఎలా వచ్చినా అది అల్లా యొక్క నిర్ణయం. మనం మాత్రం ప్రయత్నం చేస్తూ ఉండాలి, దువా చేస్తూ ఉండాలి. తీర్పు వచ్చిన తర్వాత అయినా మాట్లాడటం మొదలెట్టాలి.
మా గౌరవం పోద్ది, మాకు పనులు ఉన్నాయి, మేము రాము, మీరు వెళ్ళిపోండి. మరి మా సొంత ఆస్తులు మాకు డబ్బులు కలిసి వస్తాయి, మేము కోర్టులకు వెళ్తుంటాయి. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే తర్వాత వక్ఫ్ యొక్క అధికారాలు ఎవరికైతే ఇస్తామో మనం, అది ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదండి. అల్లా భయం ఉన్నోళ్ళకి, దీని ఉన్నోళ్ళకి ఇవ్వాలా. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, ఈ వక్ఫ్ యొక్క ఆస్తుల్ని రక్షించడానికి మనం ప్రయత్నం చేయాలి. అదే విధంగా వక్ఫ్ యొక్క ఆస్తులు ఎవరికైతే కంట్రోల్లో ఇస్తున్నామో అల్లా యొక్క భయం ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. అల్లా తబారకు తాలా మనందరికీ చెప్పి వినడం కంటే ఆచరించి సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. వాఖరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు గత 6 సంవత్సరాలుగా అల్లా దయ వల్ల అనేక మంది స్త్రీ పురుషులకు, పిల్లలకు, పెద్దవాళ్లకు తజ్వీద్తో ఖురాన్ చదివేటువంటి విధానం నేర్పించడం జరుగుతుంది. అల్లా దయ వల్ల ముఫ్తీ సాబ్ దగ్గర చదివినటువంటి పిల్లలు ఈ రోజున మదర్సాల్లో టీచర్ స్థాయిలో అల్హమ్దులిల్లా ఉండడం జరుగుతుంది. మీలో ఎవరైనా తజ్వీద్తో పాటు ఖురాన్ నేర్చుకోవాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.